ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ పరి సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విన్నప్పుడు దైవ ఆశీర్వాదమును క్రైస్తవ విశ్వాస జీవితంలో పొందుకోగలం. కాబట్టి దేవుని వాక్యమును సెలవిచ్చిన మాట దైనందిన జీవితంలో దేవుని మాట అమూల్యమైనటువంటిది, సత్యమైనది. ఆ మాట ద్వారా దేవుడు సృష్టిని సృజించినటువంటి దేవుడై ఉన్నాడు. నీవు నేను కూడా నేడు ఆయన మాట అంగీకరించిన యెడల మనకు మేలు కలిగే సమయం ఆసన్నం అవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దైనందిన జీవితంలో ప్రభువుకు లోబడుతూ వినయము విధేయత కలిగి సంఘములో సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.